నేను జనవరిలో ఇక్కడికి వచ్చాను. రాగా అప్పుతో ఉన్న శ్రీనివాస్ అని చెప్పి అన్నయ్య గారు పిలిచి ఉన్నారు.
శ్రీనివాస్ అప్పులు. ఓహో.
కానీ చేతి పనులు అద్భుతంగా సహాయం చేస్తాడు దేవుడు. నా పేరు పల్లా శ్రీనివాసరావు, మాది యనమదల, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. నేను సేవకుడి విషయంలో అంటే నేను అంటే భద్రాచలం సారపాక నుంచి అన్నయ్య గారు వస్తున్నారు కాబట్టి ఏదో కొంత అంటే సహాయం చేయాలని చెప్పి వాటర్కి డబ్బులు అనుకుని అని మన అనుకున్నాను, మొన్న ఇచ్చాను. ఇది కూడా మళ్ళీ ఇవ్వాలి అని చెప్పి ఎంతో దేవుడి చిత్తం వల్ల జరుగుతుంది. అంటే ఇయటం వల్ల మనకి దేవుడు నా చేతి పనులు అద్భుతంగా సహాయం చేసి ఉన్నాడు, చేస్తున్నాడు. ఇదేనే కాదు కానీ నేను జనవరిలో ఇక్కడికి వచ్చాను. రాగా అప్పుతో ఉన్న శ్రీనివాస్ అని చెప్పి అన్నయ్య గారు పిలిచి ఉన్నారు.
శ్రీనివాస్ అప్పులు. ఓహో.
అప్పుడు ఏడ్చుకుని అల్లాడిపోయా. కానీ చేతి పనులు అద్భుతంగా సహాయం చేస్తాడు దేవుడు. అన్నయ్య గారు నా గురించి ప్రార్థన చేశారు, నాకు ఎంతో మేలు. ప్రార్థనలో ఉండటం ఎంతో అద్భుతం. ఆ దేవాది దేవుడు వందనాలు మీ అందరికీ వందనాలు.
Praise the Lord. హల్లెలూయా. సహోదరులు మరి గడిచిన కొన్ని నెలల క్రితము తైలాభిషేక ఆరాధనలోకి అటెండ్ అయినప్పుడు ఈ గుంటూరు పట్టణంలో దైవజనులు పేరుతో పిలవడం జరిగింది. తనను పేరుతో పిలిచి మీరు అప్పులతో ఉన్నారు, మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించబడతాయని దైవజనులు చెప్పినప్పుడు దైవజనుల మాటను నమ్మారు. సహోదరి సాక్ష్యం ఇస్తున్నారు, నా చేతి పనిని దేవుడు ఆశీర్వదించారు, ఇప్పుడు నేను సమృద్ధి చూస్తున్నానన్నారు. అంత మాత్రమే కాదు, దేవుడు నా జీవితంలో మేలు చేశారు. మరి దైవజనులు ఎక్కడో భద్రాచలం నుంచి వచ్చి ప్రయాసపడి మరి ఇక్కడింత కష్టపడుతున్నారు గుంటూరు వచ్చి, ఆ దైవజనులకి నేనేమి ఇవ్వలేను కానీ కొంచెం వాటర్ ఇద్దామని చెప్పి నా సహోదరుడు ప్రేరేపించబడి వాటర్ ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ మంత్ మరి లాస్ట్ ఈ మంత్ మరి ఆ వాటర్ ఇచ్చిన దగ్గర నుంచి కూడా నా చేతి పనిని దేవుడు దీవించాడు. దేవుడికి నేను ఇచ్చినప్పుడు దేవుడు నన్ను ఆశీర్వదించాడని మరి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నారండి. అందును బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. ప్రైజ్ the lord. అవునండి, దేవుడికి మనం ఇస్తే అది ఎప్పుడు కూడా ఆయన రుణస్థుడిగా ఉండేవాడు కాదండి. చాలామందికి తెలీదు, దేవునికి ఇవ్వడానికి ఇష్టపడరు కొంతమంది. మరి మేము ఎంతో ప్రయాసతో చాలా దూరం నుండి వచ్చి మరి ప్రయాసపడి చేస్తున్నాం, చాలా ధనం ఖర్చు అవుతుంది, ఈ హాల్ రెంట్స్ కావచ్చు, ప్రతిదీ కూడా ధనంతో కూడుకున్నదే. కానీ సహోదరుడు ప్రేరేపించబడ్డాడంటే ఏదో ఒక రీతిగా మేము సపోర్ట్ చేయాలని. మరి ఆ రీతిగా దేవుడికి తను ఇచ్చినప్పుడు దేవుడు తన జీవితాలు అద్భుతం చేశారు. అలాగే మనం దేవునికి ఇద్దాం, దేవునికి ఇస్తే దేవుడు మనకి రెట్టింపుగా ఇచ్చే దేవుడై ఉన్నాడు. Praise the Lord.